ఈ మధ్యన కొన్ని విచిత్రమైనటువంటి కాల్స్ వస్తున్నాయండి. ఏంటంటే పూర్వకాలం మా తాతలకు సంబంధించినటువంటి ఇల్లు పడగొడతా ఉంటే మాకు బంగారం దొరికింది, లంకి బిందెల్లో హారాలు కానీ కాయిన్స్ కానీ ఉన్నాయి, వాటి మార్కెట్ రేటు కన్నా తక్కువ రేటుకే మీకు ఇచ్చేస్తాం. ఒకవేళ మీకు నిజంగా నమ్మకం కాకపోతే శాంపిల్ ఫ్రీగానే కొన్ని కాయిన్స్ అయితే ఇస్తాము, మీరు కావాలంటే చెక్ చేయించుకోండి. ఇలాంటి కాల్స్ మీకు వస్తున్నాయా? వస్తుంటే జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన విశ్వ హిందూ పరిషత్ వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన ఫస్ట్ కాల్ వచ్చింది, అక్కడి నుంచి ఆయన నా దృష్టి తీసుకొచ్చారు. మీకు కూడా ఇలాంటి కాల్స్ వస్తే ఏం చేయాలి అనేటటువంటి అవేర్నెస్ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను.
అవి ఎక్కడ ఉన్నాయి గోల్డ్?
ఇది ఇక్కడే ఉందన్న, మా ఊర్లోనే, మా ఇంటి దగ్గర రంగప్ప.
ఓకే ఓకే. ఇప్పుడు ఆయన నీకు చుట్టాలేనా లేకపోతే?
లేదు, మా ఇంటి దగ్గర రంగప్ప ముస్తాను, మా నాన్నగారు క్లోజ్ ఫ్రెండ్.
ఆహాహా, ఓకే ఓకే.
చిన్నప్పటి నుంచి వారు ఒకే.
అంటే ఇప్పుడు మా ఫ్రెండ్ ఇప్పుడు ఈ రోజు బయలుదేరిపోదాం అన్నారు నైట్కి.
అన్న కాదు, ఇప్పుడు ఎక్కడికి రావాలి మనము?
అన్న నువ్వు నీకు సగం నాకు సగం అనేది ఓసిపేట ఐడియా ఉంది, ఓసిపేట.
హోస్పేట. Okay okay. అంటే హోస్పేట అంటే నాకు అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే లొకేషన్ పెడితే
అన్న అది పెద్ద ఫోన్ కాదు, అది అర్థమవుతుందా? అది చిన్న ఫోను. ఆ రోజు నేను చూపించింది.
కాదు, వేరే ఏదో ఫోన్ నుంచి లొకేషన్ పెడతా అన్నారు కదా.
అలా నేనేమంటే నీకు అర్థమవుతుందా? నువ్వు సీదా బయలుదేరేటప్పుడు నాకు ఫోన్ చేయి, నీకు నేను ఒకటి చెప్తా.
ఓకే ఓకే. కాదు, ఇప్పుడు మీరు మీ దగ్గర గోల్డ్ శాంపిల్ ఉందన్నారు కదా.
షాపులు ఇప్పిస్తా, తీసుకుపో, చెక్ చేసుకో.
అలా కాదు, అంటే ఒక ఆయన అంటున్నారు శాంపిల్ ఒకసారి వాళ్ళు పట్టుకొస్తే అంటే మనకి తెలుసున్న గోల్డ్ స్మిత్ ఒక ఆయన ఉన్నాడు ఇక్కడ.
కాదు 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 కాదు, నాదైతే నీకు ఇంటికి వచ్చి ఇచ్చేవాడు, ఎన్ని రోజులు మాట్లాడేవాడిని కాదు.
కాదు, చిన్న శాంపిలే కదా పట్టుకొస్తే అంటే మనం ఇక్కడ చూపించేద్దాం.
కాదు కాదు, మీరు వచ్చిన మంచిది, రాకపోయినా మంచిది, కానీ ఇంటి దగ్గర రంగప్ప ఒక ముస్లిం దొరికిందన్నా.
మీ ఇంటి దగ్గర వేరే వాళ్ళు దొరికిందా? Okay okay okay.
మా నాన్నగారు ఫ్రెండ్ కదా, నాకు చెప్పినారు, నేను అన్నగారితో మాట్లాడదామని చెప్పి.
కాదు, నాకు కొంచెం డౌట్ ఉంది, దాని గురించి అడుగుతున్నాను. ఇప్పుడు 100 సంవత్సరాల పైదైతే ఒక రేటు ఉంటుందండి, 100 సంవత్సరాల లోపలైతే ఒక రేటు ఉంటుంది, అలా ఉంటుందా?
అన్న రేటుకి ఇప్పిస్తాను, నేను తర్వాత మాట్లాడతా డబ్బుల గురించి. నేను ఫస్ట్ షాంపులు ఇప్పిండి అన్న.
ఓకే ఓకే. అంటే హాఫ్ రేట్ అంటే మనకి రన్ అవుతున్నటువంటి మార్కెట్ రేట్లో హాఫ్ రేట్.
కన్ఫర్మా?
కన్ఫర్మ్.
నేను ఎట్లా ముస్లింతో మాట్లాడినా
అందుకే ఇప్పుడు రమ్మంటే నేను ఆల్రెడీ ఆయన వాళ్ళ ఊరికి వచ్చాను నేను. అదే అదే కాకపోతే ఐటమ్స్ ఏమున్నాయనేది కూడా నాకు ఒకసారి చెప్తే.
అదే అన్న చూపించారు కదా, సేమ్ ఒకేలాగా ఉంది, వేరేలాగా ఏం లేదు.
అవునా? ఏదో చిన్న చిన్న బిళ్ళల్లాగా ఉన్న కాయిన్స్ లాగా అవేనా? అతని దగ్గర ఏదో ఒక పాత ఇల్లుకు సంబంధించినటువంటి గోడ బదలు కొడుతుంటే బంగారు నిధి దొరికింది, ఆ మొత్తం కొండలో ఏవో బంగారానికి సంబంధించినటువంటి కాసులు ఉన్నాయని చెప్పి వీడియో కాల్ అయితే అతను చూపించడం అయితే జరిగింది. చూపించిన తర్వాత అతను ఏమంటాడంటే ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ రేట్ ఏదైతే ఉందో బంగారానికి అందులో సగం రేట్ ఇచ్చి ఆయన్ని పట్టుకెళ్ళిపోండి అంటున్నాడు. అది ఎలా ఎలా కుదురుతుంది గురు, సగం రేట్ ఎలా ఇస్తామంటే హోస్పేట ఉంది బెంగళూరు దగ్గర, అక్కడికి మీరు వచ్చేస్తే కనుక మేము శాంపిల్ ఇస్తాము, మీరు తీసుకెళ్లి చూపించుకోండి, శాంపిల్ కరెక్ట్ అయితే కనుక మీరు డబ్బులు ఇచ్చి పట్టుకెళ్ళండి అంటున్నాడు. ఆ ఇచ్చినటువంటి శాంపిల్ అయితే ఒరిజినల్ గోల్డ్ ఇస్తున్నారు, కానీ ఆ గోల్డ్ చూసి మనం అయితే డబ్బులు ఇస్తే కనుక ఖచ్చితంగా మోసపోయేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు అలర్ట్ అవ్వండి. వచ్చిన వెంటనే ఆ ఫోన్ నెంబర్ ని ఎక్కడి నుంచి వచ్చినటువంటి విషయాలన్నీ కూడా సైబర్ క్రైమ్ పోలీసులకి అయితే తెలియజేయండి.